ఇక్కడ విచ్చేసినటువంటి కామ్రేడ్స్ అందరికీ, కార్మిక సోదరులకి, బంధుమిత్రులకి అందరికీ కూడా మేడే శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సభా అధ్యక్షులు గౌరవనీయులు కామ్రేడ్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ కామ్రేడ్స్ పిజి నరసింహారావు గారు, అదేవిధంగా పాలర్ బాసు గారికి, అరవింద్ యాదవ్ గారికి, పిఎస్ఎన్ మూర్తి గారికి, నేను పెద్దలు గౌరవనీయులు కామ్రేడ్ మీ అందరికీ భీష్మ పిత లాంటి వారు రాఘవులు గారు, కామ్రేడ్ రాఘవులు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడే రాఘవులు గారు పెద్దలు చెప్పినట్టుగా ఈరోజు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి, ఈ దేశంలో పది సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ఎన్నో పరిణామాలు, ఎన్నో సమస్యలు మనం చూశాం. పోరాటానికి మారు పేరు ప్రధానంగా ఎన్ని ఏ పార్టీ వచ్చినా సమయస్ఫూర్తితోని కొన్ని సందర్భాల్లో సెక్యులర్ భావాలతో కలిసి పనిచేసిన, ఆ సెక్యులర్ భావాల్లో ఉన్నటువంటి పార్టీలు కూడా ఎప్పుడైనా ప్రజా వ్యతిరేక విధానాలకు పాలు పెడితే పాల్పడితే దాన్ని కూడా వ్యతిరే వ్యతిరేకించేటువంటి సత్తా కలిగినటువంటి మీ సిపిఎం వారికి హృదయపూర్వకంగా నమస్కారం. తాము ఇరవై ఐదు కూటమితో ఏర్పాటు చేసి, ఇండియా కూటమిగా ఏర్పాటు చేసి, ఇండియా కూటమిలో మేము కూడా భాగస్వాములు అవుతామని, చాలా చోట్ల వాళ్ళకు గెలిచేటువంటి అవకాశం ఉన్నా, కొంచెం బార్డర్ లైన్లో వచ్చేటువంటి అవకాశం ఉన్నా, in the larger interest of the country sacrifice, త్యాగాలు చేయడంలో మీరే ముందు ఉంటారు, పోరాటంలో కూడా మీరే ముందు ఉంటారు. అది అయితే పెద్దలు చెప్పినట్టుగా పది సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. పది సంవత్సరాల్లో వారు చెప్పినట్టుగా రకరకాల సినిమాలు చూసాం. కానీ ఎండ్ ఆఫ్ the day ఏ ఉద్దేశంతోనే భారతదేశ ప్రజలు ఆలోచించి ఉన్నటువంటి ఎన్డీఏకి కూటమికి అధికారం ఇస్తే కేవలం మతము, కులము ఈ రకమైనటువంటి విద్వేషాలని దేశవ్యాప్తంగా రెచ్చగొట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మరి కలుషితం చేసినటువంటి ఘనత వీళ్ళకే దక్కింది. కాబట్టి ఈరోజు సమయం ఆసన్నమైంది. ఈ సందర్భంలో మనం అందరం కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. వారు చెప్పినట్టుగా పది సంవత్సరాల నుంచి ట్రైలరే చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం సినిమా చూపించే సమయం వచ్చింది. ఈ పదమూడవ తేదీ నాడు జరగబోయేటువంటి ఎన్నికల్లో మనం సినిమా చూపించాలి. ఇంకోటి రాహుల్ గారు పెద్దలు చెప్పినట్టుగా సిపిఎం వాళ్ళు సంఖ్య కాదు, సిపిఎం వాళ్ళ శక్తి ఒక వ్యక్తి కాదు, అది ఒక శక్తి. ఒక వ్యక్తి అంటే నాకు శ్రీనివాస్ గారితో ఈరోజు కొత్త పరిచయం కాదు. నేను ఆసిఫ్ నగర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా స్పాంటేనియస్గా వాళ్ళు ప్రచారం చేసి నేను తిరుగుతుంటే వచ్చారు. నేను ఆశ్చర్యపోయాను, సిపిఎం ఎక్కడ కంటెస్ట్ చేస్తుందని నేను భయపడ్డాను, వీళ్ళు వస్తే నా ఓట్లు ఎక్కడ దెబ్బతింటాయని. అంటే లేదు లేదు మీ గురించే ప్రచారం చేస్తున్నారని చెప్పారు. I'm talking about sir పది సంవత్సరాల కింది మాట, పదిహేను సంవత్సరాల కింది మాట చెప్తా ఉన్నా. అంటే మీది కాంట్రిబ్యూషన్ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఒక పక్కన చెప్పాలంటే మీరు ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్స్. అందుకనే ఈరోజు కార్మికులకు కానీ లేకుంటే కర్షకులకు కానీ ఉన్నటువంటి పరిస్థితి ఏముంది అంటే, జన్ధన్ ఖాతా అన్నప్పుడు మీరు కూడా చాలామంది ఓపెన్ చేశారు. ఎవరికైనా మనం మానవులము, ఆశాజీవులం కాబట్టి చలో ఏదో మన కుటుంబానికి జనధన్లో కాల బ్లాక్ మనీ అంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి నల్లధనం అంతా వచ్చేస్తుందేమో, మోడీ అంత కెపాసిటీ ఉన్నాడు, యాభై ఆరు ఇంచుల ఛాతీ ఉన్నాడు కాబట్టి తెస్తాడేమో అని అందరికీ ఆశ. మరి ఎప్పుడు చెప్తాడు చెప్పని ఇంచుకా మేరా ఛాతీ హే అంటాడు కాబట్టి వస్తుందేమో అని ఆశతోని అందరు కూడా జన్ధన్ ఖాతాలు ఇక్కడ కూడా ఓపెన్ చేసి ఉంటారు చాలామంది. నోట్ల డిమానిటైజేషన్ అనే పేరు మీద ఈ దేశంలో ఎంతోమంది కష్టపడి మరి ఎంతో కష్టపడి కూడబెట్టుకున్నటువంటి డబ్బుని వీధి పాలు చేశారు. రోడ్ల మీద నిలబడి భర్తకు తెలియకుండా భార్య దాచిపెట్టుకొని, భార్యకు తెలియకుండా భర్త దాచిపెట్టుకుంటే ఆ డబ్బంతా కూడా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ భార్యాభర్తల మధ్య కూడా విభేదాలు సృష్టించండి. వారు ఇంకో మాట వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. ఈ ఒకవేళ ఈ దేశంలో మోడీ మళ్ళీ రాకపోతే ఆడవాళ్ళ మెడపైన ఉన్నటువంటి పుస్తెల తాడు కూడా లాగేసుకుంటారు అని చెప్పారు. పుస్తెల తాడు ఒక పవిత్రమైనటువంటి పుస్తెల తాడు ఒక విలువ తెలుసో తెలియదో మనం ఆయన గురించి పెద్ద చెప్పేంత కాదు కాదు పెద్దలు చెప్పారు కాబట్టి. కానీ ఒక ప్రధానమంత్రి స్థాయిలో మనిషి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నట్టే ఎక్కడో ఒక భయం పట్టుకుంది అని చెప్పడానికి ఆయన మాట్లాడే మాటల్లోనే అర్థమవుతాం.
ఇంకోటి, గతంలో ఈ పది సంవత్సరాలు కానీ లేకుంటే ఇంకో పన్నెండు సంవత్సరాల కింద కానీ చూసుకుంటే వాళ్ళు ట్రెండ్ సెట్ చేసేవాళ్ళు, మనం రియాక్ట్ అయ్యేవాళ్ళం. ఏది వాళ్ళు మాట్లాడితే ఇది కాదు అని చెప్పి యాంగ్జైటీగా ఇక్కడ నుంచి రాఘవులు గారు మాట్లాడేవారు, లేకుంటే అక్కడ నుంచి రాజు గారు మాట్లాడేవారు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు మాట్లాడేవారు, కార బిందా కారత్ గారు మాట్లాడేవారు. వీళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా వారి వారి రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా వారి కేంద్ర మన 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 బా ఇండియాలో అదే ఢిల్లీలో మాట్లాడేవారు, స్టేట్లో మాట్లాడేవారు. ఎందుకంటే మనం స్పందించకపోతే వాళ్ళు చెప్పిందే నిజము అన్నటువంటి ఒక ఇంప్రెషన్ వస్తుంది. అంటే చెప్పిన దాన్ని అబద్ధాన్ని వంద సార్లు చెప్పి నిజము చేసేటువంటి ఒక అభూత అద్భుతకరమైన కల్పన కల్పించేటువంటి దీంట్లో సఫలీకృతులు అయ్యారు. పది సంవత్సరాలు మనం చెప్పినా చెప్పకపోయినా అది మనం యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. బట్ ఇప్పుడు సినారియో టోటల్గా భారతదేశం యొక్క సినారియో మారిపోయింది. ఈరోజు మనం చూసినట్టయితే మొన్న రాహుల్ గాంధీ గారు ఆలోచించారు. ఆలోచించి నా జీవిత ఆశయం దేశంలో కులగణన జరగాలని, దేశంలో ఉన్నటువంటి క్యాస్ట్ సెన్సస్ జరిగినప్పుడే దాన్ని ఎక్స్రే తీసి వారి కులాల వారిగా మతాల వారిగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అధికారం వాళ్ళకి ఇవ్వాలి. రాజ్యాంగ పరంగా వాళ్ళ కేవలం ఒక పొలిటికల్గా కాదు, అన్ని రకాలుగా వాళ్ళకు హక్కులు కల్పించాలనేది అన్నప్పుడు చాలామంది భయపడిపోయారు. భయపడిపోయిన తర్వాత బీజేపీ వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టుగా వాళ్ళ చరిత్ర వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎందుకంటే ప్రతి వారు ఎవరు దేశంలో ఏం మాట్లాడినా ఎవరి దగ్గర లేకపోయినా మీ లైబ్రరీలో మాత్రం అన్నీ పకడ్బందీగా జాగ్రత్తగా పెట్టుకునేటువంటి సిస్టమ్, అంటే ఆ డిసిప్లిన్ అనేది మీ సంస్థలో ఉంటుంది. నేను నిన్న ఒక సమావేశానికి వెళ్ళినప్పుడు చెప్పారు, ఇదే కిషన్ రెడ్డి గారు కేంద్ర హోంమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారని నేను I'm trying to take that copy. ఇది ఈ దేశంలో మేము ఈ కులగణన చేయలేము, రిజర్వేషన్స్ ఉండయి అని చెప్పి చెప్పారని. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ గారు సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ వేశారని అది కూడా సమాచారం ఉంది. నిన్న ప్రధానమంత్రి గారు మాట్లాడి పెద్దలు చెప్పినట్టుగా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ముస్లింల రిజర్వేషన్స్ ఉండదు అంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల రిజర్వేషన్ ఇస్తే వాళ్ళ పిల్లలు కేవలము ఒక మోదుల బండియో లేకుంటే రోడ్ల మీద వ్యాపారం చేసుకోను అలా కాకుండా పిల్లలు విద్యావంతులు కావాలని ఆ రిజర్వేషన్ ద్వారా కావాలనేది ఆలోచన. ఎప్పుడైనా కానీ ఎక్కడ ప్రజా ఆందోళన జరిగినప్పుడు ఏదన్నా జరిగితే నాకు బాగా గుర్తుంది, చలో అసెంబ్లీ కార్యక్రమం మేము చేసినప్పుడు రాఘవులు గారు దెబ్బలు తిన్నారు, అరెస్ట్ అయ్యారు. శ్రీనివాస్ గారు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, నరసింహారావు గారు అందరూ కూడా మేమంతా కూడా చలో అసెంబ్లీ అని బషీర్బాగ్ పోయినప్పుడు నాకు కూడా తల పగిలింది. నేను అదే తల పగిలిన అసెంబ్లీ పోయాను. అంటే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని పోరాటం చేసినప్పుడు మీ పాత్ర అనేది చాలా గణనీయంగా ఉండి ఎక్కడ చూసినా మీ జెండాలే ఉండి రాజశేఖర రెడ్డి గారు నన్ను పిలిచి మేమంతా అక్కడ మేము హంగర్ స్ట్రైక్లో ఉన్నాం సార్, ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు పిలిచి, దానం మీరు మనది ఏం కనిపిస్తలేదు, అంతా ఎక్కడ చూసినా ఎక్కడ ఏంటంటే మేము అక్కడ లైవ్ చూస్తూ ఉంటే మీరు ఇక్కడ ఎన్టీఆర్ మన స్టేడియంలో ఇందిరా పార్క్ దగ్గర అంతా మీదే జనాలు కనిపిస్తున్నారు, ఎక్కడ చూసినా మీ జనాలే కనిపిస్తున్నారు, అసలు కాంగ్రెస్ ఎక్కడ కనిపిస్తలేదు, ఏందా ఇది, నువ్వు పరిగెత్తు అన్నాడు. అప్పుడు దేవుడి దయవల్ల కొంచెం మాస్ పుల్లింగ్ చేసే కెపాసిటీ నాకు ఉండే కాబట్టి నేను గాంధీ భవన్కు అప్పటికప్పుడే ఒక మూడు నాలుగు వేల మంది పెద్ద ర్యాలీ తీసుకొని వస్తే కాంగ్రెస్ కూడా ప్రెజెన్స్ కనిపించింది ఆ రోజు. మేము కూడా ఉంటే ఇక మా వాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు. ఒక పిల్లోడికి పాపం బుల్లెట్ గాయమయ్యి చెవు వలిగింది, ఒక అమ్మాయికి కాలు ఇరిగిపోయింది. అయితే వాళ్ళందరికీ నేనే ట్రీట్మెంట్ చేయించాను. నాతో మీ వాళ్ళు చాలామంది చనిపోయారు, చాలా బాధ కలిగింది. మళ్ళీ అక్కడ అమరవీరుల ఆ స్తూపం కట్టించాం, రాజశేఖర రెడ్డి గారితో ఓపెన్ చేయించాం. ఇవన్నీ చేసినటువంటి ఘనత మీది. ఇప్పుడు సమయం వచ్చింది. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోకపోతే రాబోయేటువంటి మళ్ళీ రోజుల్లో మనం ఏ సమావేశం, పాత రోజుల్లో బ్రిటిష్ కాలంలో జలియన్ వాలా బాగు మళ్ళీ పునరావృతమయ్యేటువంటి ప్రమాదం ఉంది. అలాంటి ఇష్యూస్ రాకుండా మనం కాపాడుకోవాల్సినటువంటి ఈ ప్రజాస్వామ్యాన్ని ఈరోజు ఒక పార్టీయో ఒక వ్యక్తియో ఒక మనిషియో థ్రెట్లో లేడు. టోటల్ ఈరోజు ప్రజాస్వామ్యమే థ్రెట్లో ఉంది. రాజ్యాంగమే ఈరోజు మరి ఉంటుందా లేదా, రాజ్యాంగ పరిరక్షణకు జరుగుతుందా లేదా అనేది మరి ఆయన మోడీ గారు ఏమో చెప్తుండు, నేను బతికున్నంత కాలం రాజ్యాంగంలో ఎలాంటి లేదు ఉండదు అని చెప్తుండు. మళ్ళీ నిన్న ఎప్పుడు లేనిది మన ముఖ్యమంత్రి గారు మేము ఈ బీసీ కులగణన గురించి బీజేపీ వ్యతిరేకం ఉంది అని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టగానే అంత యాంగ్జైటీగా అంత హడావుడిగా మోహన్ భగవత్ గారు తెల్లారే స్టేట్మెంట్ ఇచ్చేశారు, లేదు లేదు మా మా ఎజెండా అది కాదని. ఆ ఎజెండా చెప్పాల్సింది అమిత్ షానో చెప్పాలి, మోడీ గారు చెప్పాలి. అంటే ఇక్కడ మనము ట్రెండ్ సెట్ చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తున్నారు. ఇప్పుడు రివర్స్ అయింది సిస్టమ్. కాబట్టి వాళ్ళకి అర్థమైపోయింది దేశంలో ఉన్నటువంటి ప్రజల్లో ఒక మార్పు వచ్చింది అని. ఆ మార్పే రేపు ఎట్లాగైతే తెలంగాణలో మార్పు వచ్చిందో భారతదేశంలో మార్పు కావాలనుకుంటున్నారు. ఈ మన ఇండియా కూటమి అనేది ఒక అందరి ఆలోచనను పరిగణలో తీసుకొని, ఆలోచన పెద్ద పెద్ద మేధావులు అందరి యొక్క ఆలోచన తీసుకొని రాహుల్ గాంధీ గారు అందరు పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని ప్రతిదాన్ని కూడా ఆ ఎజెండాలో ఆ మేనిఫెస్టోలో జోడించి అది ప్రజలకు అందుబాటులో రావాలన్నటువంటి ఆలోచనతోనే రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి ఇంతమంది పెద్దలు ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా అందరూ ఏకతాటిపైకి వచ్చి ఎక్కడ సమావేశం జరిగినా కూడా ముక్క ముక్కు అందరు కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ కార్యక్రమాలు చేయడం కానీ అది ఒక ఆశ్చర్యకరమైనటువంటి వాతావరణంలో మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ వాళ్ళ దగ్గరికి మాట్లాడే వాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉంటారు, మిగతా వాళ్ళంతా స్పెక్టేటర్సే ఆడ.
ఎంతోమంది కష్టపడి నిర్మించుకున్నటువంటి వాళ్ళ సంస్థల్ని దొడ్డిదారిన లాక్కున్నటువంటి ఈరోజు ఏదైనా చూసుకోండి, మా బాంబేలో ఉన్నటువంటి జీవీకే ఎయిర్పోర్ట్ కానివ్వండి, కృష్ణపట్నమే కానివ్వండి, లేకపోతే ఇంకా సంస్థలు కానీ, అదానీ పోర్టు విషయంలో అక్కడ పక్కనటువంటి వేరే పోర్ట్స్ కానీ, ఇవన్నీ కూడా అంచెలంచెలుగా వారి యొక్క కబంధాస్తాలకు పోతూ ఉన్నాయి. మరి కాలాధన్లో చాలామంది బయట ఇప్పటికి కూడా మంచిగా స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి లలిత్ మోడీ కానీ, ఇంకో మోడీ కానీ, లేకపోతే ఇంకో మాల్యా కానీ, వీళ్ళందరూ కూడా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దేశ డబ్బుని కొలగొట్టి ఈరోజు దేశ ఆర్థిక పరిస్థితిని దిగజార్చినటువంటి వాళ్ళు ఇంకా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటే వాళ్ళ మీద మాత్రం కేసులు ఉండయి. ఇక్కడ మాత్రం ఎవరు మాట్లాడినా. ఇంకోటి ఆశ్చర్యకరమైనది ఏంటంటే బీజేపీ పాలించే రాష్ట్రాల్లో నాయకుల మీద ఎక్కడ కేసులు లేవు. ఈ పది సంవత్సరాలలో ఎక్కడైతే బీజేపీ పాలిత రాష్ట్రాలు లేవో, అక్కడైతే వేరే పార్టీలు ఉన్నాయో వాళ్ళ మీద రోజులు కేసులు ఉంటాయి. అంటే దేశంలో నేరాలు కానీ ఏదన్నా అది దేశంలో ఉన్నటువంటి వేరే ఇది కానీ ఒట్టి వీళ్ళ ఈ పార్టీలే. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి బీహార్లో ఉంటే ఆ ప్రభుత్వం కానీ, తెలంగాణలో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, లేకపోతే మహారాష్ట్రలో ఉంటే ఉద్ధవ్ ఠాక్రే ప్రభుత్వం కానీ, వీళ్ళే తప్పులు చేస్తున్నారు. బీజేపీ పాలించే రాష్ట్రాల మీద ఇక్కడ తప్పులు జరగలేదు అన్నటువంటి ఈ యొక్క వాతావరణాన్ని సృష్టించారు. కాబట్టి మనము ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి రాజ్యాంగ పరిరక్షణ గురించి మనం ఏకతాటిపైకి రావాల్సినటువంటి గురుతరమైన బాధ్యత ఉంది. కాబట్టి నేను వారు చెప్పిన దానికి ఒక్క సిపిఎం కార్యకర్త అంటే వంద కాదు, అదొక శక్తి లాంటి వాళ్ళు. వాళ్ళు ఎట్లా అప్రోచ్ అవుతారో కొన్ని సందర్భాల్లో మా వాళ్ళన్న కొంచెము చలో ఏదో జరిగిపోతుంది వస్తుంది, కానీ మీ వాళ్ళు ఇది అచీవ్ కావాలంటే ఈ లాఠీ దెబ్బలైనా ఏ దెబ్బలైనా దేనికైనా సాక్రిఫైస్ అయ్యి అన్నిటికీ రెడీ అయ్యే నేను చూసి ఆ రోజు చూశాను. ఎందుకంటే మా చలో అసెంబ్లీ కార్యక్రమంలో నేను తెచ్చిన రెండు వేల మందిని తెచ్చిన దాంట్లో లాఠీ చార్జ్ దెబ్బలు స్టార్ట్ కాగానే మా వినోద్ రెడ్డి అని ఒక పిల్లోడు బాగా దెబ్బలు తిన్నాడు సార్, మీకు కూడా ఐడియా ఉండొచ్చు. మా కొంతమందికి దెబ్బలు తిన్నాయి, మిగతా వాళ్ళంతా వెనక చూస్తే కూడా లేడు. మీ వాళ్ళు మాత్రం అసలు వదులుతలేరు. ఆ చైన్స్ వేశారు, ఆ ఫెన్సింగ్ వేస్తే అదేంటంటే ముట్టుకుంటే అది పట్టుకుంటుంది బట్టలు. బట్టలు చినిగిపోయినా ఏం చేసినా ఒక అమ్మాయి అయితే నాకు బాగా గుర్తుంది, అసలు ఎన్ని దెబ్బలు కొట్టారో అని. అసలు నేను చూసి కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. నేను ఆ అమ్మాయిని రక్షించడానికి పోతే ఆ టక్కున నెత్తి మీద కట్టెతో కొట్టాడు. కొట్టగానే ఇక సరే అని చెప్పి నేను పట్టి కట్టుకొని ఇక ఇట్లా ఇట్లయితే కాదని అసెంబ్లీ నడుస్తుంది. అసెంబ్లీలోకి పోయి డైరెక్ట్గా అసెంబ్లీలో ఉన్న హోమ్ మినిస్టర్నే కొట్టడానికే పోయాను. ఎందుకంటే నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, ఆడ మనుషులంతా దెబ్బలు తింటారు, ఆడ ఆదేశాలు ఇచ్చి నువ్వు ఈడ కూర్చున్నావు అని చెప్పి హోమ్ మినిస్టర్నే కొట్టనీకి పోయినాను. అది లైవ్ వచ్చింది టీవీలో కూడా. సో అది మీరే స్ఫూర్తి మాకు. ఉద్యమం చేయాలి, ఎప్పుడైనా కార్యక్రమాలు చేస్తే ఉద్యమం చేస్తే కాంప్రమైజ్ కావద్దు. పోరాటం చేయాలని నిర్ణయించుకున్నప్పుడు అది ఆ పోరాటం యొక్క దీన్ని మన యొక్క అనుకున్న ఒక గోల్ని అచీవ్ చేయడానికి ఆ పోరాటం కొనసాగించాలి. దానికి మీ అందరికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ చక్కటి రోజు అంటే ప్రపంచ మన మేడే జరుపుకుంటున్నాడు. ఈ సందర్భంలో మీ వేదిక మీద మాట్లాడేందుకు అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు చాలా రోజుల తర్వాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ వేదిక మీద మేము పంచుకునేటువంటి అవకాశం వచ్చింది, షేర్ చేసుకోవడం, మళ్ళీ ఇంతమంది పెద్దల సమక్షంలో ఇక్కడ రావడం, మీరు స్పాంటేనియస్గా నాకు సహకరిస్తామనడము నిజంగా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీరు నాకు సహకరించండి. మనం గెలిచిన తర్వాత మీ సమస్యలను కూడా మీ గలంగా నేను పార్లమెంట్లో వినిపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ యొక్క పెద్దలతో సత్కారం చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఒకసారి మీ అందరికీ ప్రపంచ మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ సందర్భంగా.
ఇప్పుడు ఆ మాట మానేశారు చూడండి మీరు. గత వారం రోజుల నుంచి ఆ మాట మాట్లాడటం వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకే అమ్మ అపనమ్మకం వచ్చింది. మొదట ఏమనుకున్నారంటే అలా ఊదరగొట్టి ఊదరగొట్టి ఊదరగొడితే జనం ఏమన్నా మోసపోయి ఓట్లేస్తారేమో అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఊదరగొట్టినంత మాత్రం జనం ఎట్లా మోసపోతారు? అందుకని మాట మార్చేసి ఇప్పుడు ఇంతకుముందు నేను అజెండా సెట్ చేస్తున్నాను, అజెండా సెట్ చేస్తున్నాను, నేను చెప్పిన మాటకి వాడు సమాధానం చెప్పాలని చెప్పేసి పరిస్థితిలో ఉండేవాడు. ఇప్పుడు మనకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితిలోకి పడిపోయాడు. మనం ముందు మాట్లాడుతున్నాం, మనకి సమాధానం. ఈ మధ్య మీరు రోజు పేపర్లో చూస్తున్నారు, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈ ఇండియా కూటమి వాళ్ళు వస్తే ఆడవాళ్ళ పుస్తెల తాళ్ళన్నీ తీసేసి ముస్లింలకు పనిచేస్తారని చెప్పేసి అన్నారు. ఈ రాష్ట్రాన్ని ఎక్కువ కాలం కాంగ్రెస్ వాళ్ళు పంచే పరిపాలన చేశారు, దేశాన్ని పరిపాలన చేశారు. ఎంతమంది పుస్తెల తాళ్ళు తీసి ఎంతమందికి పంచారండి? పంచలా. కానీ ఒక దేశ ప్రధానమంత్రి దిగజారిపోయి, ఎంత దిగజారిపోయి ఈరోజు మాట్లాడే స్థితి వచ్చిందంటే ఆడవాళ్ళ పుస్తెల తాళ్ళ గురించి దాన్ని గౌరవించాలి, దాన్ని రోడ్డు మీద పడేయకూడదు. అటువంటి గౌరవించాల్సిన ఒక వస్తువుని ఈరోజు రాజకీయాల్లోకి తీసుకొచ్చి పుస్తెల తాళ్ళని ఎగతాళి చేసే పరిస్థితికి ఈరోజు ప్రధానమంత్రి వచ్చాడంటే మనం అనకూడదు. పుస్తెల తాళ్ళ గురించి ఆయనకు పెద్ద తెలియదేమో. కాబట్టి అంటే పుస్తెల తాడు పరికరం మంగళసూత్రం అనుకుంటా. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు దేశ దానం నాగేందర్ గారు, అలాగే రాజ్యసభ సభ్యులు యాదవ్ గారు,
పర్లేదు, అరవింద్.
అరవింద్ యాదవ్ గారు, అలాగే ఈ సభలో పాల్గొంటున్న మిత్రులు, పెద్దలందరికీ నమస్కారం. మనం ఈరోజు మేడే జరుపుకున్నాం. ఇది ఒక పెద్ద పోరాట దినం అని చెప్పుకున్నాం మనం. కానీ అంతకన్నా పెద్ద పోరాటంలో ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్నాం. పద్దెనిమిది సార్లు పార్లమెంట్ ఎన్నికలు చూసాం. కానీ ఈసారి పార్లమెంట్ ఎన్నికలు మామూలు ఎన్నికలు కాదు. మన దేశ భవిష్యత్తుని, మన ప్రజల భవిష్యత్తుని, కార్మికులు, కర్షకులు, పేదలు అందరి భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు. అటువంటి ఎన్నికలు కాబట్టే ఈరోజు అఖిల భారత స్థాయిలో ఇరవై ఎనిమిది పార్టీలు ఒక చోటకు వచ్చి ఎన్ని తేడాలున్నా ఐక్యంగా ఈరోజు బీజేపీ ఎన్డీఏ సర్కార్ని మళ్ళీ అధికారానికి రాకూడదు అని చెప్పేసి పనిచేస్తున్నాయి. మనకు సంతోషం ఏంటంటే ఈ సికింద్రాబాద్ నియోజకవర్గానికి దానం నాగేందర్ గారు ఎమ్మెల్యేని వదిలేసేసి పార్లమెంటుకి రావడం మంచిది. ఎందుకంటే పార్లమెంట్కి సత్తా కలిగిన వాడు, నోరు కలిగిన వాడు, గట్టిగా మాట్లాడగలిగిన వాళ్ళు పోవాలి, లేకపోతే అక్కడ ఉపయోగం లేదు. అటువంటి శక్తి ఉన్న మనిషి. ఆ రకంగా మనం ఒక రకమైన పోరాటం చేస్తాం, ఆయన కూడా పోరాటం చేసే మనిషే. కాబట్టి అటువంటి వ్యక్తి అక్కడికి పోవడం అని చెప్పేసి అది మనకు చాలా అవసరం. ఈరోజు ఇక్కడ డిప్యూటీ హోమ్ మినిస్టర్, కేంద్ర డిప్యూటీ హోమ్ మినిస్టర్గా చేశానని చెప్పుకుని ఆయన ఇక్కడ బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాడు. పోయినసారి గెలిచాడు. అక్కడ హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు, ఆయన డూప్లికేట్ని అనుకుంటాడు ఈయన, లేకపోతే ఆయనకి వారసుడిని అనుకుంటాడు. కానీ ఈరోజు దేశంలో అటు మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, ఎన్డీఏ కానీ చేసిన పరిపాలన చూస్తే ఇటువంటి వాళ్ళు మళ్ళీ దేశంలో ఎక్కడ శాసనసభల్లోనూ పార్లమెంట్లోనూ వాళ్ళకి స్థానం ఉండకూడదు అని చెప్పేసి అంత ద్వేషం మనకు కలగాలి. అటువంటి ప్రమాదకరమైన పరిపాలన ఇప్పుడు వరకు తెచ్చారు. అందుకని వాళ్ళకి పంపిణీ చేస్తే వాళ్ళ పరిస్థితి ఇలా ఉండేది కాదు. అందరికీ ఉద్యోగాలు వచ్చేవి, అందరూ సుఖంగా బతికేవాళ్ళు. ఇప్పుడు ఏ రిపోర్ట్ చూసినా కానీ ఈ దేశంలో అభివృద్ధికి నోచుకొని తరగతి ప్రజలు ఎవరన్నా ఉన్నారంటే, లేకపోతే తక్కువ అభివృద్ధి అయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఆ తరగతి. ఇప్పుడు మోడీ గారు అంటే అంతా తీసి పనిచేస్తారంట. తీసి పనిచేసే వాళ్ళం కాదు మేము, నువ్వు ఊడ్చి పనిచేస్తున్నావు పెద్ద పెద్ద వాళ్ళందరికీ, కార్పొరేట్లకి ఈ దేశాన్ని ఊడ్చి పనిచేస్తున్నావు, ఈ దేశంలో భూములు పనిచేస్తున్నావు, ఈ దేశంలో నీళ్లను పనిచేస్తున్నావు, ఈ దేశంలో గాడిని పనిచేస్తున్నావు, అన్నింటినీ వాళ్ళకి పనిచేస్తున్నావు. మీరు అదానీ పేరు వింటున్నారుగా, అదానీ అంబానీ. అదానీ గారి ఆస్తి మోడీ గారు అధికారానికి వచ్చినప్పుడు అరవై వేల కోట్ల రూపాయలు.
ఇప్పుడు పదహారు లక్షల కోట్ల రూపాయలు పదేళ్లలో. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? కష్టపడ్డాడు ఆయన, పలుగు పారా బట్టి ఫ్యాక్టరీ పెట్టి చేసాడా? ఏది ఎక్కడ కనపడితే అక్కడ. ఈ ఈ ఈ గుట్టల్లో కూడా అతను మూడు వేల ఎకరాలు ఇచ్చారు గోడౌన్లు కట్టుకోవడానికి అదానికి. ఈ భువనగిరి దగ్గర గుట్టల్లో మనకెవరికి తెలియదు. కృష్ణపట్నం ఓడరేవు ఇచ్చారు, గంగరావు ఓడరేవు ఇచ్చారు. ఒక్క ఎవరెవరో కట్టిన ఫ్యాక్టరీని, ఎవరెవరో కష్టపడి నిర్మించిన వాటిని ఈరోజు మోడీ గారు తన మిత్రులు పెద్దలు ఎవరున్నారు వాళ్ళని బట్టి మరి అవి ఏం చేయాలి ఆస్తి? అందుకనే ఇతనికే కాదు, మోడీ గారు వచ్చినప్పుడు అరవై తొమ్మిది అరవై డెబ్బై అరవై యాభై తొమ్మిది మంది ఉండేవాళ్ళు. అంటే ఏడు వేల కోట్ల రూపాయల ఆస్తి కలిగిన వాళ్ళు యాభై తొమ్మిది మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు రెండు వందల ఇరవై మంది అయ్యారు ఏడు వేల కోట్ల ఆస్తి కలిగిన వాళ్ళు. వీళ్ళందరికీ ఎట్లా వచ్చింది పదేళ్లలో? బొగ్గు గనులన్నింటినీ వాళ్ళకి అప్పచెప్తుంది. ఇప్పుడు మీకు గాలి అప్పచెప్పడం అంటే మనకి సెల్ ఫోన్ కనెక్ట్ గాలిలో నుంచి వస్తుంది. ఆ ఎయిర్ బ్యాగ్స్ అన్నింటినీ అప్పచెప్పావు, మంచినీళ్ళన్నింటినీ అప్పచెప్పావు, ఓడరేవులన్నింటి రెండు కోట్ల రెండు కోట్ల టన్నుల కెపాసిటీ కలిగిన గోడౌన్లు ఉన్నాయి ప్రభుత్వం దగ్గర, వాటన్నింటినీ అప్పచెప్పేవు. దానికి గోడౌన్లు అప్పచెప్పేశాడండి, ప్రభుత్వం నిర్మించిన గోడౌన్లు. అందుకని మేం చెప్తుంది ఏంటంటే పేదవాళ్ళ సొమ్ము పేదవాళ్ళకు వద్దన్న పంచమని చెప్పంటున్నాం. ఇదంతా ప్రజల సొమ్ము, పేదవాళ్ళ సొమ్ము. దీని మీద ఫస్ట్ పన్ను అయ్యి పన్నేసి ప్రజలందరికీ న్యాయం చేసేట్టు చేయాలని చెప్పి చెప్తున్నాం. అది తప్పు అన్నట్టు, నేరం అన్నట్టు, అంబానీ గారు ఆస్తి తీసి మేము పంచమన్నట్టు, అదానీ గారు ఆస్తి తీసి మేము పంచమన్నట్టు చెప్తున్నారు. మనం అందరం చేయడం ఏంటి? ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించడం లేదా? ఆదాయాన్ని బట్టి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నాం. నువ్వు రోజు కొల్లగొట్టిన ఆస్తిని బట్టి పన్ను వేయడం. ప్రపంచంలో అత్యధిక పన్ను వేస్తుంది అమెరికా వాళ్ళే. అమెరికా వాళ్ళు నన్ను పొగుడుతున్నారని అంటున్నాడు కదా రోజు. ఇవాళ కూడా మీరు అన్నారు, ఈ కాంగ్రెస్ వాళ్ళు సిపిఎం వాళ్ళు నన్ను తిడుతున్నారు, అమెరికా పోతే పొగుడుతున్నారు, జర్మనీ పోతే పొగుడుతున్నారు, అక్కడ పోతే పొగుడుతున్నారు, వీళ్ళు మాత్రం తిడుతున్నారని చెప్పి అంటున్నారు. అక్కడ పోతే ఈ చొక్కాలు గిక్కాలే కనపడతాయి, లోపల కనపడదు బయట వాళ్ళకి, ఈ లోపల రంగు ఏమిటని చెప్పేసి. అందుకనే ఈరోజు పరిస్థితి. అలాగే ఆయన ఏం చెప్తున్నాడు, మనం మీరు వింటారు, ఈ పదేళ్ళు మీరు ట్రయల్ చూశారు, ట్రైలర్, సినిమా సినిమాలు పోయేవాళ్ళు తెలుసుద్ది ట్రైలర్. ఈ పదేళ్ళు మనకి ట్రైలర్ చూపించాడట, ఇక అసలు సినిమా చూపిస్తాడట మళ్ళీ గెలిస్తే. ఏదో సినిమాలో చెప్తారు, నీకు సినిమా చూపిస్తా మామ అని ఒక పాట ఏదో ఉంది. అంటే సినిమా చూపిస్తా మామ అంటే నీ సంగతి చూస్తాను మామ అని చెప్పేసి బయలు చేసి ఆ రకంగా ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడంలో ముఖ్యమైన పాత్ర సిపిఎం నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించుకుంది. అందుకనే ఇండియా కూటమి ఏర్పాటులో వాళ్ళందరూ అనేక సమస్యలను ఒక చోటకి తీసుకురావడంలో వాటన్నింటిలో ముఖ్యమైన పాత్ర నిర్వహించింది. ఇక్కడ కూడా అహర్నిశలు శాయశక్తులా మేము కృషి చేసి మీ విజయానికి తోడ్పడతామని చెప్పేసి. ఇంకొక నమ్మకం ఏంటంటే, ఇంతకుముందు ఇక్కడ గెలిచిన పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు. అంజన్ కుమార్ యాదవ్ గారు ఇంతకుముందు గెలిచారు, వాళ్ళందరూ గెలిచారు. కానీ నాగం గెలిస్తే, నాగేంద్ర గారు గెలిస్తే అది ఇంకొక స్థాయిలో ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్రజలకు అందుబాటులో ఉండి అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కారం చేయడంలో, ఆ చొరవ చూపించడంలో ఆయన ఇంకా అందరికన్నా ముందుంటాడు. అందుకని మనం శ్రద్ధతోటి గట్టిగా కృషి చేసి వారి గెలుపుని మనం సాధ్యం చేయాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సెలవు.